పుట్టి ఇంకా దినదిన ప్రవర్ధమానమై పెరిగారు. తరువాత కొన్నిసార్లు అమ్మవారు కొన్ని దివ్య లీలల్ని చూపించారు. ఒకసారి వాళ్ళ అమ్మగారు నోరు తెరవమని అడిగితే అచ్చం శ్రీకృష్ణ పరమాత్మ చూపించినట్టు నోటితో 14 భువనాల్ని చూపించారు. అక్కడ యశోదాదేవికి కృష్ణుడు చూపిస్తే ఆవిడ ఆశ్చర్యపోయి, కలయో వైష్ణవ మాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలుపన్నేరకయున్నదాననో యశోదాదేవికానో పరస్థలమో బాలుణ్ణెంత ఈతని ముఖస్థంబై యజాండంబు ప్రజ్వలమయ్యుండుటక ఏమి హేతువో మహాశ్చర్యంబు చింతింపగన్నంటుంది ఆ తల్లి. అలాగే ఈవిడ కూడా ఆశ్చర్యపోయి, ఇదేమిటి నా కూతురు నోట్లో ఇవన్నీ కనిపిస్తున్నాయి, కొంపదీసి అమ్మవారు పుట్టారా మా ఇంట్లోనో అనుకుందిట. వెంటనే అమ్మవారు మాయ చేసేసారు. ఆ మాయలోనే ఉంచుతారు. అది యశోదాదేవికైనా అంతే. ఆ క్షణం పరమాత్మేమో అనిపించింది, పక్క క్షణం నుంచి నా కొడుకే వీళ్ళింట్లో వెన్న దొంగిలిస్తున్నాడు, వాళ్ళింట్లో అల్లరి చేస్తున్నాడు అని మాయలో పడిపోయింది. ఆవిడ సౌందర్య లహరిలో అంటారు, మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషీం అని. అలాగే ఆవిడ కిందకి దిగొచ్చేటప్పుడే ఆ మాయను కూడా వెంట పెట్టుకొస్తుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ వల ఒకసారి అలా వేసేస్తూ ఉంటుంది. దాంతో వాళ్ళ అమ్మగారికి ఆ స్వరూపం చూపించింది, తర్వాత ఆ వలేసింది. వాళ్ళ నాన్నగారికి కూడా అంతే. ఒకసారి నవరాత్రులు జరుగుతూ ఉంటే పీఠం మీద అమ్మవారి విగ్రహం బదులు వెళ్ళి పాప కూర్చుని ఉందిట. ఉండేసరికి వాళ్ళ నాన్నగారు, అదేమిటమ్మా అక్కడ కూర్చున్నావు, అక్కడ అమ్మవారిని కూర్చోబెట్టాలంటే నవదుర్గల స్వరూపాల్లో అప్పటికప్పుడు దర్శనం ఇచ్చింది అమ్మవారు. మనం నవదుర్గాల స్తోత్రం చదువుతాం కదా, 9 స్వరూపాలతో అక్కడ పీఠం మీద దర్శనం ఇచ్చింది. వాళ్ళ నాన్నగారు ఓహో అమ్మవారు పుట్టారా అనుకునేలోపు మళ్ళీ మాయ కమ్మేసింది అంతే. మళ్ళీ నా కూతురనే అనుకున్నారు. అక్క గురువుగారు మాత్రం భాస్కరాచార్యులు, ఆయన ఒక్క ఆయనకి తెలుసు అమ్మవారే సాక్షాత్ వీళ్ళ ఇంట్లోని పుట్టారు అని. ఆ తర్వాత మెల్లిగా గురుకులానికి పంపించారు. పంపిస్తే ఆ తల్లి సత్యం, దానం, కరుణ, అహింస, త్యాగం ఈ 5 అంటే ప్రాణం ఇచ్చేసేది అమ్మవారు. ఇందాక చూడండి, మన అష్టోత్తరంలో సుగుణరత్నాయై నమః అని ఒక నామం చదువుకున్నాం. ఇవి ఆ సుగుణాలు. ఎవరైనా పాపం దివ్యాంగులు ఉంటే, అంటే పాపం ఏ చేతులు లేని వాళ్ళు కాళ్ళు లేని వాళ్ళు కనిపించారు అనుకోండి, ఆ అమ్మ బాధపడిపోయేదిట. అయ్యో పాపం వాళ్ళు బాధపడుతున్నారే, వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలని తప్పించిపోయి ఆ బాధ తనకొస్తే ఎలా బాధపడుతుందో అలా బాధపడేదిట. అవి దివ్యమైన లక్షణాలంటే చూడండి, అది సుగుణరత్నాయై నమః.